2026 సంవత్సర ఫలితాలు. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం, జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి, రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ 2026 సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు, ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి 2026 సంవత్సరం నుంచి డిసెంబర్ 2026 సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకుందాం. మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే 14వ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశుల సంచారం చేస్తూ ఉంటుంది. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు 2025 సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ మే 14 2026 సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు. ఇది మొట్టమొదట మార్పు. రెండవ మార్పు శనిగ్రహము. ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మీనరాశిలో వక్రించినటువంటి శని 2026 సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజుప్రవర్తనలో సవ్య దశలో శనిగ్రహం మీనరాశిలో ఉంటాడు. ఇది రెండవ మార్పు. ఇక మూడవ మార్పు, కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే 29వ తేదీన మనకేం జరుగుతుందండి 2026 సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది. ఇది మూడవ మార్పు. నాలుగవ మార్పు, కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా 2026 సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది. ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు. ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే కాబట్టి వీటి ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా 2026 సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది.
కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తిదేవరాయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అయినటువంటి మన CEO అయినటువంటి కీర్తనాదేవరాయ గారు, అలాగే గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ఈ ప్రయత్నంలో ఏమైనా లోపాలుంటే మమ్మల్ని సవరించమని, క్షమించమని, ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ 12 రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్తాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అత్యధికంగా ఏలినాటి శని జరుగుతోంది. దీనివల్ల మనసంతా కూడా ప్రశాంతంగా ఉండడం లేదు. లేనిపోయిన నిందలన్నీ కూడా మీ మీదకు వచ్చేస్తున్నాయి. ఆదాయాలు బాగా పెరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఇంకా ఆదాయాలు బాగా పెరిగినాయి. గురుడు మే 14 వరకు కూడా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకుంటూ వెళ్ళిపోతారు మీరు. తర్వాత గురుగ్రహ ఆ యొక్క అనుగ్రహ ప్రభావం వలన మీరు టాప్ అయిపోతారనమాట. ఆ తర్వాత మళ్ళీ శత్రువుల యొక్క బాధ, ఆ శత్రు పీడ అనేటటువంటిది మీకు ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకునేటటువంటి అవకాశాలు చాలా అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మీరు ఏదో సాధించాలి అనేటటువంటి కసి మీలో పెరుగుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొట్లాట్లు అవన్నీ కూడా అణిగిపోతాయి, అడ్డు ఉండవు. ఆ తర్వాత ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి ఈ మే 29వ తేదీ వరకు భార్య యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. హాస్పిటల్ చుట్టూ తిప్పుతూ ఉంటారు. అవసరం ఉన్నా లేకపోయినా టెస్టులు చేస్తూ ఉంటారు. ఇక ఈ బాధ అనేటటువంటిది ఉండదన్నమాట. మే 29వ తేదీ దాటిన తర్వాత శత్రువుల యొక్క బాధ నుంచి మీరు విముక్తులవుతారు. విదేశాల ప్రొడక్ట్స్ నుంచి మీరు లబ్ధి పొందుతారు. ఫారెన్ ప్రొడక్ట్స్, ఉప్పు చేపల వ్యాపారం నుంచి మరి సముద్రం ప్రొడక్ట్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా సాధిస్తారు. షేర్స్, మార్కెటింగ్ ఇలాంటివన్నీ కూడా స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్లన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా కుంభరాశి వారు మీకు అన్ని విధాలుగా అపజయాలు అనేటటువంటి వాటి నుంచి బయటికి దాటిపోతారు. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి మే 14 లోపల 2026 సంవత్సరంలో. పిల్లలు లేనటువంటి వాళ్ళు కూడా పిల్లలు పుట్టేస్తారు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సినిమా యాక్టర్లు కూడా మంచి రేణింపులోకి వస్తారు. రాజకీయ నాయకులు మంచి పోస్టులు మీకు రావడం జరుగుతాయి. ఇంకా బాగుండడం కోసం ఏం పరిహారాలు చేయాలో చూద్దాం. ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కుండీలో పెట్టుకోండి. రావి చెట్టుకు పూజ చేసుకోండి.
అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా 108 సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి. మిగతా రోజుల్లో ఒక 11 సార్లు కానీ 21 సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి, ప్రదక్షిణాలు చేసుకోండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే ఇది రోడ్డు మీద బయట పాతేయండి. అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి. ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఏలినాటి శని కొంతమందికి బాధ పెడుతుంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది. కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా. మరి ఆ వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి, మంత్ర జపం చేసుకోండి. మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక దక్షిణముఖంగా రాగి చెమ్మును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ ఆ దక్షిణ దిక్కులో ఈ రావి చెమ్ము నీళ్ళని పెట్టుకోండి. మర్నాడు నిద్ర లేవండి, ఆ నీళ్లు తాగండి, బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది. అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ, లేదా కలవ పువ్వుతో కానీ, లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటిది ఒక పుష్పాన్ని జపించి, లేదా 11 సార్లు ఓం మహాలక్ష్మి నమః అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి, అమ్మవారికి పూజ చేసుకోండి, సరిపోతుంది. మరి గుర్తుంచుకోండి, కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయింది అని అనుకోవద్దు. మనం పేదవాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి. వికలాంగుల పట్ల, సాధువుల పట్ల, అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి. శుభమస్తు.